ప్రభాస్ కల్కి 2898 AD movie మీదున్న అంచనాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. నాగ్ అశ్విన్ సృష్టించిన ఈ కొత్త లోకాన్ని చూడాలని అంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇటీవలే అమితాబ్ బచ్చన్ పాత్రకు సంబంధించిన అశ్వత్థామ క్యారెక్టర్ ఇంట్రోని వదిలారు. ఇందులో అమితాబ్ను చూపించిన పద్ధతి, డీ ఏజింగ్ టెక్నాలజీని వాడి యంగ్ అమితాబ్ను చూపించిన తీరుకు అంతా షాక్ అవుతున్నారు. ఈ మూవీ టెక్నికల్గా ఇండియన్ మూవీ ఇండస్ట్రీని మరో స్థాయికి తీసుకెళ్లేలా ఉందని అంతా ఫిక్స్ అయ్యారు. అలాంటి ఈ మూవీకి విడుదల తేదీ పెద్ద సమస్యగా మారింది. ముందుగా వైజయంతి మూవీస్కి కలిసి వచ్చిన మే 9వ తేదీని విడుదల చేయాలని అనుకున్నారు. కానీ ఎన్నికల హడావిడి ఉండడంతో అంతా తారుమారైంది. ఇక ఈ మూవీని జూన్ 27వ తేదీన విడుదల చేయాలని ఫిక్స్ అయ్యారట. అయితే ఈ మూవీ ఇండియన్ 2, పుష్ప 2 మధ్యలోకి వచ్చి దూరింది. అటు 2 వారాలు ఇటు 2 వారాలు గ్యాప్ ఉన్నాయంతే. ఇండియన్ 2 జూన్ 13 రానున్నట్లుగా తెలుస్తుంది. ఆగస్టు 15న పుష్ప 2 రాబోతుంది. మధ్యలో జూన్ 27ని కల్కి బ్లాక్ చేసినట్లుగా సమాచారం. ఇదే నిజమైతే మాత్రం ఇండియన్ 2 సినిమా కలెక్షన్ల మీద ప్రభావం చూపెడుతుంది. కల్కికి బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఓ నెలపాటుగా హడావిడి ఉంటుంది. ఇక జూలై మొత్తం కల్కి హడావిడి ఉన్నా కూడా ఆగస్టు 15కి పుష్పగాడ్ రూల్ మొదలవుతుంది. మొత్తానికి జూన్ నుంచి పెద్ద సినిమాల సందడి మొదలు కానుందన్నమాట. మామూలుగా అయితే సినిమాలను శుక్రవారం విడుదల చేస్తూ ఉంటారు. కానీ ఈ మధ్య సెంటిమెంట్ పక్కన పెట్టి ట్రెండ్ మార్చారు. లాంగ్ వీకెండ్ కోసం గురువారం నాడే సినిమాలను రిలీజ్ చేస్తున్నారు. ఈ మూవీ కూడా గురువారమే రాబోతున్నట్లుగా సమాచారం.